ముకుంద వారసత్వం నుంచి పుట్టిన బంగారు అద్భుతం Purvi gold diamonds and silver November ఒకటిన కేపీహెచ్బిలో గ్రాండ్ ఓపెనింగ్.
నమస్కారం నాగేశ్వరరావు గారు.
నమస్కారం అండి.
నాగేశ్వరరావు గారు, మీ ఆందోళనకు కారణం ఏంటి? రెండు వేల యాభై నాటికి హిందువుల చేతిలో పరిపాలన ఉండదు అనేది మీరు చెబుతున్నారు. దానికి కారణం ఏంటి? దానికి మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి?
పంతొమ్మిది వందల యాభైలో మన దేశ విభజన జరిగి మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు హిందువుల జనాభా ఎనభై నాలుగు పాయింట్ ఆరు ఏడు శాతం ఉండేది. అది రెండు వేల పదకొండున మనకు లాస్ట్ అది సెన్సస్ జనాభా లెక్కలు జరిగినాయి. అయితే రెండు వేల పదిహేను నాటికి ఒక అంచనా వేశారు. ఎవరు వేశారు అది? ప్రధానమంత్రి కార్యాలయంలో ఆర్థిక సలహా మండలి అని ఒకటి ఉంటుంది, Economic Advisory Council to the Prime Minister.
అవును.
వాళ్ళు రెండు వేల ఇరవై మూడులో ఒక అంచనా వేశారు. రెండు వేల పదిహేను వరకే వాళ్ళు తీసుకున్నారు. ఆ అంచనా ప్రకారము మన ఇది రెండు వేల పదిహేను నాటికి డెబ్భై ఎనిమిది పాయింట్ సున్నా ఆరు శాతం మన జనాభా ఉంది. అది అంచనా హిందువుల జనాభా. అంటే పంతొమ్మిది వందల యాభైలో ఎనభై నాలుగు పాయింట్ ఆరు ఎనిమిది శాతం ఉన్నది రెండు వేల పదిహేను నాటికి డెబ్బై ఎనిమిది పాయింట్ సున్నా ఆరుకు వచ్చింది.
అరవై ఐదు సంవత్సరాల్లో.
అరవై అరవై ఐదు సంవత్సరాలు వచ్చింది. అయితే ఈ లెక్కలు కూడా నేను తప్పు అని చెప్తాను. ఎందుకు తప్పు అంటే కారణం ఉంది. ఇప్పుడు మనకి నీకు ఒక ఉదాహరణ మీకు ఒకటి చెప్తే మీకు అర్థమవుతుంది. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డెబ్బై ఒకటి జనాభా లెక్కల ప్రకారము క్రైస్తవులు నాలుగు పాయింట్ మూడు తొమ్మిది శాతం ఉన్నారు. ఏది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ప్రకారం, ప్రభుత్వ జనాభా లెక్కల ప్రకారం. అయితే ఈనాడు అంటే రెండు వేల పదకొండు నాటికి, అప్పుడు కూడా ఇంకా మనకు ఉమ్మడి రాష్ట్రం ఉండేది, ఆంధ్రప్రదేశ్లో ఆ క్రైస్తవుల జనాభా ఒకటి పాయింట్ మూడు నాలుగు శాతానికి తగ్గింది. మీరు నమ్ముతారా? ఆంధ్రప్రదేశ్లో క్రైస్తవుల జనాభా తక్కువ అవుతుందా పెరుగుతుందా? మరి జనాభా లెక్కలు చూపించేది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో నాలుగు పాయింట్ మూడు తొమ్మిది ఉన్న శాతం ఉన్న క్రైస్తవులు రెండు వేల పదకొండు నాటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒకటి పాయింట్ మూడు నాలుగు వచ్చింది. అంటే ఈ లెక్కలన్నీ తప్పుడు తప్పుడు లెక్కలు. కారణం ఏంటంటే ప్రభుత్వం కాదు తప్పిదం ఇక్కడ చేసేది, క్రైస్తవులు చేస్తారు, క్రైస్తవులు ముస్లింలు. ఇప్పుడు ఈనాడు మీరు దేశంలో ఆరు లక్షల కంటే ఎక్కువ గ్రామాలు ఉన్నాయి, పట్టణాలు కూడా ఎనిమిది వేలు తొమ్మిది వేలు పట్టణాలు ఉన్నాయి. మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు వందల యాభైన ఎక్కడో ఒక చోట ఒక చర్చ్ ఉండేది, ఏదో పట్టణంలోనూ ఎక్కడో ఉండేది. కానీ ఈనాడు ప్రతి కుగ్రామంలో కూడా మీ చర్చిలు ఉన్నాయి. కొన్ని గ్రామాల్లో అయితే నాలుగు ఐదు చర్చిలు ఉన్నాయి. మీ దేశంలో ఈనాడు దేవాలయాల కంటే కూడా చర్చిల సంఖ్య ఎక్కువ ఉంది. అంటే మీరు ఆ గ్రామంలో మీ క్రైస్తవులే లేడంటే అసలు చర్చి అవసరం ఏముంటుంది?
సో కాబట్టి ఈ జనాభా లెక్కలు ఏదైతే చెప్తున్నారో క్రైస్తవుల జనాభా భారతదేశంలో రెండు శాతం మూడు శాతం అనేది అది పూర్తిగా తప్పు. మీరు పంజాబ్ వెళ్తే మీరు మన సిక్కులు ఉన్నారు కదా, వాళ్ళు తలపాగా అవన్నీ పెట్టుకొని ఉంటారు. అందులో కనీసం పదిహేను నుంచి ఇరవై శాతం మంది క్రైస్త క్రైస్తవులు అయిపోయారు. కానీ వాళ్ళకి చెప్పే ఏంటంటే మీరు తలపాగా అట్లనే పెట్టుకోండి, గడ్డం అట్లే పెంచుకోండి, చూస్తే మీరు సిక్కుల్లాగానే ఉండాలి, కానీ లోపల మాత్రం ఒక క్రాస్ ఉంటుంది. అది పంజాబ్ పరిస్థితి. ఈ విధంగా మీరు ఎక్కడ పోయినా కానీ, ఏ ఏ ప్రాంతాలకు వెళ్ళినా కానీ క్రైస్తవ జనాభా విపరీతంగా పెరిగిపోయింది. కాకపోతే అంటే వాళ్ళ పేర్లు కూడా మీ హిందూ పేర్లు లాగానే ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకు మన రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి గారు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి మొన్నటిదాకా ముఖ్యమంత్రి ఉన్నారు. మీరు ఆ పేరుని బట్టి మీరు హిందూ అనుకుంటారా క్రైస్తవుడు అనుకుంటారా? హిందూ అనుకుంటారు. సో ఆ విధంగానే సో ఇట్లా ప్రతి దేశంలో ప్రతి భాగంలో మొత్తం కలిపితే క్రైస్తవ జనాభా దాదాపుగా పదిహేను శాతం ఉంటుంది ఇప్పుడు ఒకటి. తర్వాత ముస్లింల జనాభా అదే ఇది ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి వాళ్ళ అంచనా ప్రకారం రెండు వేల పదిహేనుకి పద్నాలుగు శాతం ఎంతో ఉంది. అది కూడా తప్పు. ఎందుకంటే కిరణ్ రిజిజు అని మన కేంద్ర మంత్రి ఉన్నారు.
అవును,
ఆయన రాజ్యసభలో ఒక స్టేట్మెంట్ ఏమి ఇచ్చారంటే, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన దాదాపుగా రెండు కోట్ల మంది ఇక్కడ ఏది దాన్ని ఏమంటారు, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అంటారు. అంటే చట్టానికి విరుద్ధంగా మనకి దొంగతనంగా మన దేశానికి వచ్చిన బంగ్లాదేశ్ ముస్లిం రెండు కోట్లు ఉన్నారు. ఆ రెండు కోట్ల మంది జనాభా లెక్కల్లోకి రారు. తర్వాత మీరు ముస్లిం ఇంట్లో మీరు ఏ ఇంటికి పోయినా కానీ నలుగురు కంటే తక్కువ పిల్లలు ఉండరు, కానీ ఆ అందరూ లెక్కలోకి రారు. సో వీళ్ళందరూ లెక్కలోకి వేస్తే వాళ్ళ జనాభా ఇరవై శాతానికి పైనే ఉంటుంది.
అంటే లెక్కలోకి ఎందుకు రారు వీళ్ళందరూ? లెక్కల్లోనే ఉంటారు.
వాళ్ళు చెప్పరు, వాళ్ళే చెప్పరు. ఇప్పుడు ముస్లిం వాళ్ళు వాళ్ళే దాస్తారు, వాళ్ళు దాస్తారు.
అంటే ఓటు హక్కు ఉంటుంది, సెన్సెస్లో వాళ్ళు యాడ్ అయ్యి ఉంటారు.
దీనికి కారణం ఏంటంటే ఇప్పుడు ఈ పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి తర్వాత ఆంధ్రప్రదేశ్లో నాలుగు పాయింట్ మూడు తొమ్మిది క్రైస్తవులు అయినప్పుడు ఈ చర్చ ఏం గమనించిందంటే, ఇది మన జనాభా కరెక్ట్గా మనం కనుక లెక్కల్లో చెప్తే హిందూ సమాజంలో ఒక ఉద్రిక్తత వచ్చేస్తుంది, అయ్యో ఇంతమంది మతం మత మతం మారిపోతున్నారని. వాళ్ళకి తెలియకుండా మతం మార్పిడి చేయడం కోసమని చర్చ్, ఇది మన bishop Catholic bishops council of India అని ఒకటి ఉంది, తర్వాత వాటికన్, వాళ్ళ ఇన్స్ట్రక్షన్ ఏంటంటే మీరు మతం మారండి, కానీ బయటికి ఎక్కడ కూడా మీరు మతం మారినట్టు చెప్పకూడదు. అందుకోసం మీరు చూడండి ఎంతమంది క్రై షెడ్యూల్ కాస్ట్లో దాదాపుగా చాలామంది క్రైస్తవులే వాళ్ళు, ఏది రిజర్వేషన్ తీసుకోవడం కోసం చేస్తారు. అట్లే మీరు ట్రైబల్స్లో కూడా అంతే. ఈవెన్ అంతేందుకు మీరు బ్రాహ్మణులు, కమ్మ, రెడ్డి అన్ని కులాల్లో మరి ఉంటున్నారు, కానీ వాళ్ళు బయటికి మాత్రం చెప్పరు. సో ఇది చెప్పడం ఏంటంటే ప్రజల్లో హిందూ సమాజంలో ఉద్రిక్తతని లేకపోతే హిందూ ఉత్తేజాన్ని కలిగించకూడదనే ఉద్దేశం.
సో ఇరవై శాతం మంది, కనీసం ఇరవై శాతం మీకు ముస్లింలు ఉంటారు భారతదేశంలో. ఇవి ఈనాడు పరిస్థితి. పదిహేను శాతానికి తక్కువగా లేకుండా ఈనాడు క్రైస్తవులు ఉన్నారు. మీరు కొన్ని రాష్ట్రాలు పూర్తిగా క్రైస్తవ రాష్ట్రాలే, నాగాల్యాండ్, మిజోరం, ఆ తర్వాత ఇది మేఘాలయ, ఇట్లా
హిందువులు మైనారిటీలు కొన్ని రాష్ట్రాల్లో.
కొన్ని రాష్ట్రాలు లేనే లేరు. సో వీళ్ళంతా కలిపితే దాదాపుగా ముప్పై ఐదు శాతం మంది మీరు తీసేయాలి. వాళ్ళు ముప్పై ఐదు శాతం మంది క్రైస్తవేతరులు ఉన్నారు. ఆ మిగిలిన అరవై ఐదు శాతంలో ఇప్పుడు ఏంటంటే మీరు కమ్యూనిస్టులు ఉన్నారు, వాళ్ళు హిందూ ధర్మాన్ని, హిందూ మతాన్ని వాళ్ళు నమ్మరు. కానీ జనాభా లెక్కల్లో వాళ్ళు హిందువుల కింద పరిగణించబడతారు, ఎందుకంటే వేరే మతం ఏం లేదు కాబట్టి. అట్లాగే ఇప్పుడు అంబేద్కర్ రైట్లని ఈ మధ్యన బాగా ఎక్కువ మంది తిరుగుతున్నారు. ఈ అంబేద్కర్ రైట్లు అవి ఇవన్నీ వాళ్ళు కూడా మీ హిందూ ధర్మానికి పూర్తిగా వ్యతిరేకం. వాళ్ళు కూడా కానీ వాళ్ళ పేరును బట్టి హిందూ మతంలో వాళ్ళని పరిగణిస్తారు.
వాళ్ళు చెప్పేది కుల వివక్షకి వ్యతిరేకం.
కులం వేరు, ఇక్కడ మన మతం గురించి మాట్లాడతాం. అట్లాగే మీరు నాస్తికులు ఉన్నారు, కానీ వాళ్ళ పేరును బట్టి వాళ్ళు అది హిందువులు కారు. ఆ విధంగా మూడు నాలుగు శాతం తీసేయాలి. ఇదంతా పోతే మిగిలేది అరవై శాతం కొద్దిగా అటు ఇటు. ఈనాడు ఈనాడు భారతదేశ జనాభా అరవై శాతం మాత్రమే హిందువుల హిందువుల జనాభా భారతదేశంలో అరవై శాతము అరవై ఐదు అరవై అరవై ఐదు మధ్యలో ఉంటుంది తప్పిస్తే ఇంకే అది ఎక్కువ ఉండదు.
అంటే మీ ఆరోపణ ఏంటంటే ఇప్పుడు పంజాబ్ లాంటి ప్రాంతాల్లో సిక్కులుగా కనిపించే వాళ్ళలో చాలామంది క్రిస్టియన్లు ఉన్నారు, వాళ్ళు క్రాస్ వేసుకున్నారు, వాళ్ళు క్రిస్టియన్లు బయటికి కనిపించట్లేదు. అలాగే చాలామంది ఆ హిందువులుగా కనిపిస్తున్నా అందులో చాలామంది క్రిస్టియన్స్ ఉన్నారు అనేది. అంటే దీనికి సంబంధించి మీరు సిక్స్టీ పర్సెంటే అనే ఒక కంక్లూజన్కి ఎట్లా వచ్చారు? దీనికి సంబంధించి ఆధారాలు?
ఇదే జనాభా మీకు చెప్పాను కదా, ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ ఇచ్చాను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గెస్ కాదు ఇది, ఇది దీని అంచనాలు అంటారు, ఇది ఎస్టిమేట్స్, అఫీషియల్ ఎస్టిమేట్.
ఇదంతా ఒక గెస్ ఇప్పుడు మీరు చెప్తుంది సిక్స్టీ పర్సెంట్ అనేది అఫీషియల్ ఎస్టిమేషన్ కాదు ఇది.
ఇప్పుడు నేను కుర్చీలో కూర్చుంటే నేను చెప్పింది అఫీషియల్ ఎస్టిమేట్ అవుతుంది. ఇప్పుడు ప్రధానమంత్రి సలహా మండలి వాళ్ళు కూడా ఈ విధంగానే చేసి ఇచ్చారు కదా, ఆ లెక్కలను కూడా నేను తప్పులు పడటం కారణం ఏంటంటే there is ఇప్పుడు మనం ఒక ఎస్టిమేట్ వేయటానికి there is a background material. మీకు బ్యాక్గ్రౌండ్ మెటీరియల్ చెప్పాను కొంతవరకు, పూర్తిగా మనం మరీ స్టాటిస్టిక్స్ చెప్తే ఇంట్రెస్టింగ్గా ఉండదు మన టాపిక్ అదే.
అవును.
సో మీకు ఈనాడు పదిహేను శాతం కంటే తక్కువ క్రైస్తవులు లేరు భారతదేశంలో, అంటే పదిహేను శాతంకి పైనే ఉంటారు. అట్లాగే ముస్లింలు కూడా ఇరవై శాతం కంటే పైనే ఉంటారు, వాళ్ళే ముప్పై ఐదు శాతం అయిపోయారు. తర్వాత నాస్తికులు, అంబేద్కరైట్లు, కమ్యూనిస్టులు వీళ్ళందరినీ కలిపేస్తే మూడు నాలుగు శాతం వాళ్ళు ఉంటారు. మీకు మిగిలిందంతా అరవై రెండు శాతం ఉన్నారు. అరవై రెండు శాతం హిందువులు ప్రస్తుతం ఉన్నది. మీకు చెప్పిన ఉదాహరణలు ఏంటంటే ఈ విధంగా ప్రతి రాష్ట్రం జరుగుతుంది. మీరు మీరు కన్యాకుమారి రా మీరు కన్యాకుమారి జిల్లాలో అన్నిటికంటే కింద దక్షిణ ఉన్నది, వాళ్ళు ఆ జిల్లా పేరు మార్చమని డిమాండ్ చేస్తున్నారు తెలుసా.
అవును.
కన్యాకుమారి కన్యా మేరీ అని పెట్టమని చెప్పి వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇది అక్కడ నలభై యాభై శాతం దాదాపుగా మీ క్రైస్తవులు ఉన్నారు. సో ఈ విధంగా మీరు ఎక్కడికి పోయినా కానీ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మనకి పంతొమ్మిది వందల యాభై నుంచి ఇప్పుడు రెండు వందల ఇరవై ఐదు అంటే డెబ్బై ఐదు ఏళ్లలోనే ఎనభై నాలుగు పాయింట్ ఆరు ఎయిట్ ఆరు శాతం ఉన్న హిందువులు ఈనాటికి అరవై రెండు శాతం తగ్గారంటే ఇంకెంత, ఇంక పాతికేళ్ళలో మీకు యాభై శాతం తక్కువైపోతారు. యాభై శాతం తక్కువైపోతే మీకు హిందూ అనేవాడు భారతదేశంలో ప్రధానమంత్రి ఎలా కాగలడు? అసంభవం. ఎందుకంటే మీరు ప్రజాస్వామ్యం అనేది జనాభా ఆధారంగా ఉంటుంది. ఎందుకంటే ఎవరు ఎక్కువ జనాభా ఉంటే వాళ్ళే రాజ్యం చేస్తారు. ఇప్పుడు హిందువుల జనాభా తక్కువైనప్పుడు ఇంక హిందువులే అక్కడ మనకి పాలనా వ్యవస్థలు మళ్ళీ ఎట్లా ఉంటారు? ఉండలేరు.
అంటే మీరు చెప్తుంది హిందువులు ప్రమాదంలో పడ్డారు, హిందూయిజం అనేది ప్రమాదంలో పడింది అనేది మీ వాదన.
పూర్తిగా పూర్తిగా
అయితే ఒక అభిప్రాయం ఉన్నది ఏంటంటే ఇప్పుడు బీజేపీ కేంద్రంలో బీజేపీ ఎన్డీఏ అధికారంలో ఉంది. అయితే ఈ ఎన్డీఏ అధికారంలో ఉండగా హిందూ ఏతరులకి ఎక్కువ వాళ్ళు ప్రమాదంలో ఉన్నారు, ముస్లింలు కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, వీళ్ళు ప్రమాదంలో ఉన్నారనేది ఒక జరుగుతుంది, ఒక ప్రచారం జరుగుతుంది.
ఒక ఒక ఉదాహరణ చెప్పండి. హిందూ హిందువేతరులు ప్రమాదంలో భారతదేశంలో ఉన్నారు అనేది ఒక ఉదాహరణ మీరు దానికి ఏది సాక్ష్యాల ప్రకారం చెప్పండి ఏమన్నా ఉంటే. ఒట్టిగా మీరు రాజకీయ ప్రలోభాలు చేయటం తప్పిస్తే హిందూ
అంటే బీజేపీ మీద ఒక హిందూ ఎజెండా తోటి వెళుతుంది అనేది ఒకటి ఉంది కదా.
కానీ బీజేపీ బీజేపీ హిందూ పార్టీ కాదు ఒకటి, ఆర్ఎస్ఎస్ హిందూ కాదు. వాళ్ళు ఏంటంటే కాంగ్రెస్ అయితే ఏ విధంగా మీరు లౌకికవాదాన్ని, లౌకికవాదం అంటే సెక్యులరిజం, లౌకికవాదాన్ని వాడుకొని కుహానా లౌకికవాదం వాళ్ళు పాలనా వ్యవస్థలో తీసుకొచ్చారో, అంటే వాళ్ళు ఓన్లీ రాజకీయం కోసం లౌకికవాదాన్ని వాడుకుని వాళ్ళు అధికారంలో రావడం కోసం వాళ్ళు ఎట్లయితే కాంగ్రెసు మన ఇతర పార్టీలు చేస్తాయో ఆర్ఎస్ఎస్ బీజేపీ కూడా చేసేదంటే హిందుత్వం అనే పేరుతో దాన్ని వాడుకొని వాళ్ళు అధికారంలో రావడం కోసం వాళ్ళు చేసేదంతా కుహనా హిందుత్వమే. ఎట్లయితే కాంగ్రెస్ కా మిగిలిన పార్టీలు ఏదైతే కుహనా లౌకికవాదాన్ని ప్రోత్సహిస్తాయో, బీజేపీ కుహనా లౌకికవాదాన్ని మాత్రమే వాళ్ళ సిద్ధాంతం కుహనా లౌకికవాదం. ఈ కుహనా లౌకికవాదము, కుహనా హిందుత్వం, ఈ రెండు ఒకే నాణ్యానికి బొమ్మ బొరుసు లాంటివి. అంటే రెండు హిందూ వ్యతిరేకమే. అక్కడేమో వాళ్ళు లౌకికవాద పదజాలాన్ని వాడతారు, ఎవరు? కాంగ్రెసు లేకపోతే మిగిలిన పార్టీలు, తెలుగుదేశం, కాంగ్రెసు, బీఆర్ఎస్, ఇదంతా సెక్యులర్ అని.
సెక్యులర్
బీజేపీ ఏంటంటే హిందూ పదజాలాన్ని వాడుతుంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై ఇలాంటి పదజాలాన్ని వాడి
అంటే హిందూ పదజాలాన్ని వాడినా హిందువులకు లాభం లేదంటారు మీరు.
హిందువులకు లాభం లేదు, హిందువులకు వ్యతిరేకం. వాళ్ళు చేసేదంతా మళ్ళీ మైనారిటీలకే వాళ్ళు ప్రోత్సహిస్తారు. ఎందుకంటే వాళ్ళకు కావాల్సింది అధికారం. ఇక్కడ వీళ్ళు హిందువులను మభ్యపెట్టి ఎట్లయితే ఓట్లు తెచ్చుకుంటారో వాళ్ళు ఇప్పుడు అరవై డెబ్బై ఏళ్ళు కాంగ్రెస్ పరిపాలించింది ఏది లౌకికవాదం లౌకికవాదం అనే పేరుతో, ఇప్పుడు బీజేపీ పరిపాలిస్తుంది హిందుత్వం హిందుత్వం అని. అంతేగాని హిందువులకి మేలు జరగడం కాదు, చాలా హాని జరుగుతుంది. ఎట్లా జరుగుతుందంటే ఇప్పుడు మోదీ ప్రధానమంత్రి అయిన తర్వాత గత పదకొండేళ్లలో మీరు మైనారిటీ సంక్షేమానికి వాళ్ళు ఇచ్చిన నిధులు అంటే ప్రభుత్వ నిధులను, ప్రభుత్వ నిధులు అంటే లౌకిక నిధులే కదా, సెక్యులర్ నిధులే కదా, దాని నుంచి రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపితే గత పది ఏళ్లలో లక్ష కోట్ల కంటే పైగా మైనారిటీ సంక్షేమానికి ఇచ్చారు.
అవును.
మైనారిటీ సంక్షేమం అంటే ఏంటి? ఇదంతా అఫీషియల్ స్టాటిస్టిక్స్. నేను ఫిగర్స్ కూడా మీకు చూపించగలను, ఇయర్ వైజ్ ఫిగర్స్ చూపిస్తాను. రెండు వేల పద్నాలుగు నుంచి వచ్చేస్తాను.
గూగుల్లో కొట్టినా వచ్చేస్తాయి కదా.
నేను నేను పెట్టినాయి అవన్నీ గూగుల్లో పెడితే మీకు రావు. నేను మొత్తం గవర్నమెంట్ స్టాటిస్టిక్స్ కంపైల్ చేసి నేను పెట్టాను అఫీషియల్గా.
ఓకే, అఫీషియల్గా తెప్పించుకుంది.
నువ్వు మన వెబ్సైట్లు ఉన్నాయి కదా, వాళ్ళు minority Ministry websites అవన్నీ ఉన్నాయి కదా, వాళ్ళు బడ్జెట్ చూసి అంత పెట్టాను.
Okay okay.
అయితే లక్ష కోట్లకు పైచిలుగ్గా ప్రభుత్వ సెక్యులర్ నిధులని కేవలం మైనారిటీల సంక్షేమం, మైనారిటీలు అంటే ఎవరు? మోస్ట్లీ ముస్లిమ్స్, తర్వాత క్రిస్టియన్లు, హిందువులు దానికి అనర్హులు. మరి ఇందులో ఏమి హిందుత్వం ఉంది చెప్పండి? అట్లాగే దానికి ముందు కాంగ్రెస్ కూడా ఇదే చేసింది. వాళ్ళు లౌకికవాదం అంటే అందులో ఏం లౌకికవాదం ఉంది? మీరు మత మత ఆధారంగా ప్రజలకి సంక్షేమాన్ని ఇస్తుంటే అదే మత ఆధారంగా సంక్షేమాన్ని మీరు బీజేపీ, ఆర్ఎస్ఎస్, మోదీ మీరు కొనసాగిస్తుంటే అందులో మీకు అక్కడ లౌకికవాదం కానీ హిందుత్వం కానీ ఎక్కడ ఉంది? ఇది ఓన్లీ ఏంటంటే ప్రజలను మభ్యపెట్టి ఓట్లు తీసుకొని అధికారం చెలాయించడం కోసం ఇటు బీజేపీ హిందుత్వాన్ని నడుపుతుంది, వాళ్ళేమో కాంగ్రెస్ వాళ్ళేమో లౌకికవాదాన్ని నడుపుతుంది. ఇప్పుడు ఈ మా హిందువేతరులు ప్రమాదంలో ఉన్నారు అనేది చేయించేది కూడా మీరు ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళే, అది కూడా తెలుసుకోవాలి హిందువులు, వాళ్ళే చేపిస్తారు.
ఆర్ఎస్ఎస్ బీజేపీనే
ఎందుకంటే ఇప్పుడు అట్లా చేపించారనుకోండి, ఇప్పుడు ముస్లింలకు మధ్య మధ్యలో ఒకసారి మేము అంత ప్రమాదంలో ఉన్నాం ప్రమాదంలో అంటారు, క్రైస్తవులు మా చర్చిల మీద అటాక్ అంటారు. అది అట్లా అంటే ఏమవుతుందంటే హిందువుల్లో ఈ అమాయక హిందువులు ఉంటారు కదా, ఓహో అంటే మీరు బీజేపీ ప్రభుత్వాన్ని వీళ్ళు విమర్శిస్తున్నారంటే వీళ్ళు తప్పకుండా హిందూ ప్రభుత్వమే అయి ఉంటుంది.
అంటే ఏకత, హిందువులో ఒక యూనిటీ, favour of B J P, favour of B J P.
unity కాదు, యూనిటీ కాదు, అదో మభ్యపెట్టడం. ఇప్పుడు మన ఎనిమి, ఉదాహరణకి ఎనిమీస్ ఎనిమీ is friend లాగా వీడేం చేస్తాడంటే అటు నుంచి అరే నువ్వు నువ్వు మమ్మల్ని తిట్టరా అంటారు.
అంతే అంతే.
ఎవరు? ముస్లింలకి ఎంఐఎం చెప్తారు.
ఎంఐఎంకి
ఎంఐఎం మీరు ఓవైసీ వేసి ఓవై మోదీని, బీజేపీని, ఆర్ఎస్ఎస్ని తిడుతూ ఉంటారు. అప్పుడు మిగిలిన ఈ అమాయక హిందువులు, మూర్ఖ హిందువులు ఏమనుకుంటారు, ఓ ఓవైసీ బీజేపీని తిడుతున్నాడు కాబట్టి అది బీజేపీ హిందూ పార్టీనే. కానీ వాళ్ళు చేసింది ఏంటి? మనకి మనకి ఏం చేయాలి? హిందూ, మీరు హిందుత్వం అంటే ఏ పార్టీ అయినా తను హిందూ పార్టీ అని చెప్పుకునే ప్రతి ఏ పార్టీ అయినా కానీ హిందూ సమస్యలను తీర్చాలి కదండి. హిందూ సమస్యలు ఏంటి దేశంలో? మన దేవాలయాలు రెండు లక్షల పైగా దేవాలయాలు ప్రభుత్వం కింద ఉన్నాయి, అవి విడిపించారా?
నిజంగా హిందువులైతే విడిపించ హిందూ పార్టీ అయితే విడిపించాలి కదా ఆర్ఎస్ఎస్ బీజేపీ. విడిపించకపోగా రెండు వేల పంతొమ్మిదిలో యాభై ఐదు కొత్త దేవాలయాల్ని చార్ధామ్లో ఉత్తరాఖండ్లో ఒక చట్టం చేసి తీసుకుంది. చార్ధామ్ అని వెళ్తుంటారు తీర్థయాత్రలకి, యాభై ఐదు దేవాలయాలను వాళ్ళు కబ్జా చేసింది ఇది వాళ్ళ బీజేపీ ప్రభుత్వం.
అవును.
అట్లాగే నిన్న మొన్న రెండు నెలల క్రితం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ జారీ చేసి మథురలో ఉన్న శ్రీకృష్ణ దేవాలయాన్ని తీసేసుకుంది. ఇది ఏమి హిందుత్వం చెప్పండి? అంటే చిన్న ఉదాహరణ. ఒకటేమో మీరు మైనారిటీల సంక్షేమానికి ఇస్తున్నారు, హిందువులకి ఏమి ఇవ్వట్లేదు. రెండోది మీ ఉన్న దేవాలయాలు విడిపించకపోగా కొత్త దేవాలయాలను మీరు కబ్జా చేస్తున్నారు. మీరు ఏమి హిందుత్వం చెప్పండి?
అంటే జనరల్గా నిధులు కానీ ఇవన్నీ సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా ఎవరు బలహీనులు ఉంటే లేకపోతే ఎవరు మైనారిటీలు ఉంటే వాళ్ళకి కదా చేరాల్సింది.
మైనారిటీలకు చేరాల్సింది ఆర్థికంగా వెనకబడిన వాళ్ళకి ఇవ్వాలి, అది సంక్షేమం అంటే. ఇప్పుడు అవసరం ఎవరికైతే ఉందో, ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టాలి, విద్య కావాల్సిన వాడికి విద్యని ఇవ్వాలి, ఇల్లు కావాల్సిన వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి, ఉద్యోగం కావాల్సిన వాళ్ళకి ఉద్యోగం ఇవ్వాలి, ఏది మన వయోవృద్ధులకి పెన్షన్ ఇవ్వాలి. ఇవి సంక్షేమాలు. మీరు ఈ సంక్షేమాలు చెప్పినప్పుడు ఆ వ్యక్తి యొక్క మతంతోని ప్రభుత్వానికి సంబంధం ఏంటి? ఇప్పుడు మీకు మా బీదవాడైన ప్రతివాడికి ప్రభుత్వం సహాయం చేయాలి. అది ముస్లిం అయినా కానీ, క్రైస్తవుడైనా కానీ, హిందూ అయినా కానీ, ఇంకొకళ్ళైనా కానీ, ఇంకొకళ్ళైనా కానీ. కానీ వీళ్ళ మైనారిటీ సంక్షేమ పథకాలు అనే దాంట్లో మీరు ముస్లిం అయితేనే మేము ఇస్తాము, మీరు క్రైస్తవుడైతేనే ఇస్తామని ప్రభుత్వం, మరి లౌకిక ప్రభుత్వానికి మతంతో సంబంధం ఏంటండి? ఇది ఒకటి. మీకు ఇంకో ఉదాహరణ చాలాసార్లు చెప్తూనే ఉంటాను. ఇప్పుడు ఒక గ్రామంలో ఒక ఒక ఊర్లో కానీ ఒక స్కూల్లో మీరు ముగ్గురు విద్యార్థులు ఉన్నారు. ఒకడు క్రైస్తవుడు, ఒకడు ముస్లిం, ఇంకోటి హిందూ. ఒకే గ్రామం నుంచి కానీ లేదా ఒకే వాడ నుంచి కానీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా ఒకటే. అయితే ఒకరోజు టీచర్ చెప్తారు, మీకు ప్రభుత్వం మీకు స్కాలర్షిప్లు ఇస్తుంది, మైనారిటీలకు స్కాలర్షిప్స్. సో ఇందులో క్రైస్తవులు ముస్లింలు ఎవరన్నా చేయంటే చేయలేపమంటారు. సో ఈ పిల్లవాళ్ళు ఇద్దరు క్రైస్తవుడు ముస్లింలు వాళ్ళు చేయలేపుతాడు. వాళ్ళకి చెప్తుంది మీరు వెళ్ళి అది అప్లికేషన్ ఇచ్చి మీరు నెలకి స్కాలర్షిప్లు, ఉచితంగా మీకు యూనిఫాము, ఉచితంగా పాఠ్యపుస్తకాలు, ఉచితంగా అన్నీ తీసుకోమని ఇస్తాను. ఈ పక్కన ఉన్న హిందూ పిల్లవాడు, ఆ పిల్లవాడు అడుగుతాడు, సార్ మరి నేను కూడా నేను హిందువును కాకపోతే నా ఆర్థిక పరిస్థితి కూడా అలానే ఉంది, నాకు కూడా స్కాలర్షిప్ కావాలి. టీచర్ ఏమంటాడు, ప్రభుత్వం నీకు, నువ్వు హిందూ కాబట్టి నీకు ప్రభుత్వం స్కాలర్షిప్ ఇవ్వదు బాబు అని చెప్తున్నాడు. ఇక్కడ మా కులంతో సంబంధం లేదు, మతంతో చెప్తున్నాను. అయితే ఆ పిల్లవాడు ఆలోచిస్తాడు, అంటే నేను ఈ దేశంలో హిందూగా పుట్టడం నా నేరమా?
అని ఆలోచించి కొన్నాళ్ళకి ఒక నెల రెండు నెలలకు అతను మతం మారి మతం మారుతాడు. ఇది క్రైస్తవుడు గాను హిందూ ముస్లిం గాను. అది ఒక సర్టిఫికేట్ ఆ మసీదు నుంచి ఒక చర్చ్ నుంచి ఒకటి తీసుకొచ్చి సార్ నేను మతం మారిపోయాను అంటాడు. అప్పుడు టీచర్ ఏమంటాడు, అది నువ్వు మతం మారావు కదా, ఇప్పుడు నువ్వు మైనారిటీ అయిపోయావు, సో కాబట్టి నువ్వు కూడా నీకు కూడా స్కాలర్షిప్ ఇవన్నీ వస్తాయి, అప్లికేషన్. అంటే దీని అర్థం ఏంటి? ప్రభుత్వము లౌకిక నిధులని దుర్వినియోగం చేసి హిందువులను మత మార్పిడికి ప్రోత్సహిస్తుంది. నిజంగా మీకు ప్రభుత్వానికి ఏది పేదలకు కానీ అవసరం ఉన్న వాళ్ళకి మీరు సహాయం చేయాలనుకుంటే మతం మత ప్రసక్తి ఎందుకు వస్తుంది అక్కడ? ప్రతి వాడికి సహాయం చేయండి, ప్రతి ముస్లింకి, ప్రతి క్రైస్తవుడికి, ప్రతి హిందువుకి, ప్రతి బుద్ధిస్ట్కి, ప్రతి నాస్తికుడికి ఎవరికి అవసరం ఉందో వాళ్ళకి ఇవ్వండి. మీరు వాడి మతం గురించి మీకు అవసరం ఏంటి? ఇక్కడ మత ప్రసక్తి తీసుకొచ్చి మత వివక్ష చూపించి హిందువులకు పైన వివక్ష చూపించి హిందువులను మత మార్పిడికి ప్రోత్సహిస్తున్నది ఈ హిందుత్వ అనే ప్రభుత్వం. భారతీయ ఇది ఆర్ఎస్ఎస్, బీజేపీ, మోదీ ప్రభుత్వాలు ఇది చేస్తున్నాయి. ఇంతకుముందు కూడా ఇదే ఉంది, వీళ్ళు దాన్ని ఉధృతం చేశారు. సో కాబట్టి వీళ్ళు హిందూ, మీరు కాంగ్రెస్ హిందూ కి ఏమంటారు న్యూట్రల్ అనుకుంటే మాకు హిందువులతో సంబంధం లేదు, లేకపోతే హిందూ వ్యతిరేకి అనుకుందాం. కానీ వీళ్ళు హిందూ ద్రోహులు. ఆర్ఎస్ఎస్, బీజేపీ, మోదీ వాళ్ళు పక్కా హిందూ ద్రోహులు. ఏదంటే మనకి మేకవన్నే పులి, గోముఖ వృకాలు అంటారు.
వ్యాఘ్రం.
అంటే వ్యాఘ్రం కాదు, నేను వ్యాఘ్రం అన్న. వ్యాఘ్రం అంటే ఎందుకన్నా అంటే వ్యాఘ్రం అంటే పులి, పులి మెజెస్టిక్ ఎనిమల్. వీళ్ళు మెజెస్టిక్ కాదు, వీళ్ళు తోడేళ్ళు అంటే వాళ్ళు. సో కాబట్టి గోముఖ వృకాలు, సంస్కృతంలో వృకం అంటే తోడేళ్ళు, అంటే తోడేళ్ళు ఆవు ముఖంలో ఉన్న తోడేళ్ళు ఇది. అట్లా హిందువులను మోసం చేసి ఓట్ల కోసం తెచ్చుకొని హిందూ ధర్మానికి తీవ్రమైన హాని జరుగుతుంది ఆర్ఎస్ఎస్, బీజేపీ, మోదీ వలన.
అంటే మీరు చెప్తుంది రెండు వేల యాభై నాటికి హిందువుల పాలనలో ఈ దేశం ఉండదు అనేది.
ఉండదు.
అయితే బీజేపీ అనేది ఒక హిందూ ఎజెండాతో వెళ్తుంది. ఇప్పుడు పర్సెప్షన్ ఒకటి
వాళ్ళకి ఏ హిందూ ఎజెండా లేదండి. కాదు, జర్నలిస్టులు అనే వాళ్ళు సోర్స్ చూడాలి కదా. వాళ్ళ హిందూ ఎజెండా, మీరు ఎజెండా వాళ్ళు ఏంటి, మేనిఫెస్టో అని ఒక ప్రతి పార్టీ ఇస్తుంది ఎలక్షన్లప్పుడు. మేనిఫెస్టోలో ఏమన్నా హిందూ ఉందా చూడండి, బీజేపీ మేనిఫెస్టో. రెండవది, గత పదకొండు సంవత్సరాల పాలనలో కేంద్ర ప్రభుత్వ పాలనలో కానీ లేకపోతే బీజేపీ ప్రభుత్వాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాళ్ళ పాలనలో వాళ్ళ సిద్ధాంతాలు, వాళ్ళ విధానాలు, విధి విధానాల్లో ఏమన్నా హిందూ ఎక్కడన్నా ఉందో అది చూసి మీరు ఎవరైనా చెప్పాలి జర్నలిస్ట్. ఎక్కడా మీకు కనిపించదు, ఎందుకంటే వాళ్ళు చేయరు అది. దాని అది కాకుండా వాళ్ళు హిందూ వ్యతిరేక, హిందూ ద్రోహి కార్యక్రమాలు మీకు ఎక్కువ కనిపిస్తాయి. మీకు ఇప్పుడు చెప్పాను కదా, లక్ష కోట్ల రూపాయలు మైనారిటీ సంక్షేమం పేరుతో ఆర్ఎస్ఎస్, బీజేపీ, మోదీ ప్రభుత్వం గత పది ఏళ్లలో ఖర్చు పెట్టింది. హిందువులకి ఒక్క పైసా కూడా లేదు. అట్లాగే ముస్లింల సంక్షేమానికి మోదీ కనీసం ఇరవై లక్ష ఇరవై స్కీమ్లు ఉన్నాయి.
అట్లాగే మోదీ ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు ఎప్పుడు ఏడు ఏడెనిమిదేళ్ల క్రితం, ఏక్ హాత్ మే ఖురాన్ దూసరా హాత్ మే కంప్యూటర్
ఉమ్.
అని. మరి హిందువులకి ఏక్ హాత్ మే గీతా దూసరా హాత్ మే కంప్యూటర్ ఎందుకు చెప్పడం మోదీ? ఇది ఇదంతా మీకు నెట్లో కనిపిస్తాయి మీకు. ఇది నేనేం నేను కొత్తగా నేను సృష్టించింది ఏం కాదు. నేను నేను కూడా అది మన వార్తా మాధ్యమాల్లో చూసి చెప్పి చూసి చెప్పడమే.
ఉమ్.
ఆ తర్వాత వాళ్ళు చేసే పాలసీలు మొత్తం స్టడీ చేసి చెప్పింది ఇది. సో కాబట్టి వీళ్ళు ఆర్ఎస్ఎస్ బీజేపీ అనేది అదొక హిందూ ముసుగులో ఉన్న హిందూ వ్యతిరేక సంస్థ.
అంటే పూర్తిగా హిందువుల సంఖ్య తగ్గిపోవడానికి మొత్తం కారణం కేవలం మోదీ, బీజేపీ, ఆర్ఎస్ఎస్ అంటారా?
నో, నేను అట్లా అన్నాను, అది అన్నాను.
ఉమ్.
వాళ్ళు చేసే ప్రోత్సాహం వాళ్ళు చేస్తున్నారు.
ఉమ్.
దీనికి కారణం ఏంటంటే రాజ్యాంగం. మన రాజ్యాంగము రాజ్యాంగంలో హిందువులకి సమాన హక్కులు ఇవ్వలే.
ఉమ్.
లౌకికవాదము అనంటే రాజు రాజు అనేవాడికి ప్రజలను మధ్య వివక్ష చూపించడానికి వీల్లేదు. రాజధర్మం, మహాభారతంలో రాజధర్మం కానీ మీరు మన ధర్మశాస్త్రంలో చెప్పిన రాజధర్మం ఏంటంటే రాజుకి ప్రజలందరూ సమానమే, వాళ్ళ మతంతో ప్రసక్తి లేదు, ఎందుకంటే అందరూ తన బిడ్డలే.
ఉమ్.
కానీ మన ఇప్పుడు ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజ్యాంగం అనేది చాలా ముఖ్యమైనది. మరి రాజ్యాంగమే మనకు వివక్ష చూపిస్తుంది. అందులో హిందువులకు సమాన మత అధికార హక్కులు లేవు, హిందువులకు సమాన విద్యా హక్కులు లేవు, సమాన సంస్కృతి హక్కులు లేవు. తర్వాత ఏది ప్రజా వనరులపైన, ప్రభుత్వ నిధులపైన సమాన హక్కులు కూడా లేవు. సో ఈ నాలుగు హక్కులు హిందువులకు నిరాకరించడం వల్ల, రాజ్యాంగం నిరాకరించడం వల్ల ఈ ఏదైతే జనాభాలో మన తరుగుదల కనిపించిందో దానికి కారణం మన రాజ్యాంగం, హిందూ వ్యతిరేక రాజ్యాంగం ఇది.
అంటే రాజ్యాంగంలో మార్పులు తీసుకురావాలంటారు ఇప్పుడు ఇమీడియట్గా.
రాజ్యాంగంలో మార్పులు తీసి మీరు ఏ పార్టీ అయినా హిందూ అని చెప్పుకునే పార్టీ మొట్టమొదటి ఇవ్వాల్సింది ఏంటంటే సమాన హక్కులు హిందువులకి.
ఉమ్.
మరి బీజేపీ ఆర్ఎస్ఎస్ ఆ విషయం మాట్లాడదు. మేము మాట్లాడి ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళు వినరు. సో వాళ్ళు హిందూ పూర్తిగా హిందూ వ్యతిరేకులు వాళ్ళు.
ఉమ్. అంటే ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో హిందువులు మైనారిటీలుగా ఉన్నారు. ఆ రాష్ట్రాల్లో వాళ్ళకి రిజర్వేషన్లు తీసుకురావాలంటారా?
లేదు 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 లేదు, నో, అది చెప్పను నేను.
తీసుకురావాలంటారా మీరు?
అసలు అసలు మైనారిటీ మెజారిటీ లౌకిక వ్యవస్థలో ఇప్పుడు నేను ఒక ఉదాహరణ చెప్తాను.
ఉమ్. ఉమ్.
సపోజ్ ఒక ఇద్దరు దంపతులు ఉన్నారండి, ఎవరికి ఒక దంపతి ఉన్నారు, వాళ్ళకి పిల్లలే లేరు, వాళ్ళకి సంతానం లేరు.
ఉమ్.
సంతానం లేని వాళ్ళు నా పెద్దవాడు చిన్నవాడు అని చెప్పగలరా? చెప్పలేరు కదా. అట్లాగే లౌకిక రాజ్యాంగానికి మతం లేదు. మరి మతం లేనప్పుడు మెజారిటీ మైనారిటీ ఎలా చెప్తారు? రాజ్యాంగం చెప్తుంది, మేము ఒకవైపు చెప్తుంది మేము సెక్యులర్ సెక్యులరు లౌకికవాదం అని. అంటే లౌకికవాదం అంటే నాకు మతం లేదు, మాకు రాజ్యాంగం మతపరమైనది కాదు. నీకు మతమే లేనప్పుడు ఇందులో మెజారిటీ మతం మైనారిటీ మతం ఎక్కడ వస్తుంది? ప్రపంచ దేశాల్లో ఏ రాజ్యాంగ వ్యవస్థలో కూడా మెజారిటీ మైనారిటీ అనే సిస్టమే లేనిది లేదండి. మీరు అమెరికా చూడండి, ఆస్ట్రేలియా చూడండి, మీరు బ్రిటన్ చూడండి, ఫ్రాన్స్ చూడండి, ఏ ఎక్కడ మీరు ఉన్నా కానీ ఎక్కడ వస్తుందంటే మతపరమైన వ్యవస్థ ఉందనుకోండి, ఉదాహరణకి పాకిస్తాన్. పాకిస్తాన్లో ఏంటి, Islam is a state religion కాబట్టి అక్కడ ముస్లింలు మెజారిటీ, మిగిలిన వాళ్ళు మైనారిటీ అని వాళ్ళు చెప్తారు. అట్లాగే మీరు ఇంకా వేరే దేశాలకు వెళ్ళండి, బుద్ధిస్ట్ దేశాల్లో అక్కడ బుద్ధిస్ట్ మెజారిటీ, అక్కడ ఇది అఫీషియల్గా రిలీజియన్ ఉన్నప్పుడు, అఫీషియల్ రిలీజియనే లేనప్పుడు మీరు మైనారిటీ మెజారిటీ అసలు ప్రసక్తి ఎట్లా వస్తుంది? అది అసంబద్ధమైన ప్రసక్తి. అది రాజ్యాంగంలో దాన్ని పొందుపరచడమే మరి హిందువులు వ్యతిరేకంగా అది పొందుపరిచారు.